రేపే మాఘ పౌర్ణమి సామాన్యమైనది కాదు. గుమ్మానికి ఈ పువ్వు కడితే జీవితాంతం ఇంట్లో ధనవర్షమే. ఫిబ్రవరి పన్నెండు బుధవారం రోజు మాఘ పౌర్ణమి వచ్చింది. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, ఎంతో శక్తివంతమైనది, పవిత్రమైనది. మాఘమాసంలో స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. భక్తితో స్నానాలు చేస్తే మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇలా మాఘమాసం అంతా స్నానం చెయ్యలేని వారు ఒక్క మాఘ పౌర్ణమి రోజు మీకు దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువులలో కానీ, బావి దగ్గర కానీ ఉదయాన్నే స్నానం చేస్తే చాలు, ఈ మాఘమాసం అంతా కూడా స్నానం చేసిన ఫలితం వస్తుంది. అంతేకాదు, ఈరోజు సముద్ర స్నానం చేస్తే దీనికి వెయ్యి రెట్ల ఎక్కువ ఫలితం వస్తుంది. అంత మహాశక్తి ఈ మాఘ పౌర్ణమికి ఉంది. అందుకే దీనిని మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈరోజు మీకు వీలు ఉంటే సముద్ర స్నానం చెయ్యండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువుల వద్ద కానీ, బావుల వద్ద కానీ స్నానం చెయ్యండి. తద్వారా మీకున్న సకల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ మాఘ పౌర్ణమి కుంభమేళా సమయంలో రావడం అదృష్టం. కనుక కుదిరిన వారు ఈరోజు కుంభమేళా స్నానం చేస్తే మరి మంచిది. తప్పనిసరిగా కుంభమేళాకు వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు. మీకు దగ్గరలో ఉన్న నదుల్లో స్నానం చేసినా సరిపోతుంది. అయితే ఎంతో శక్తివంతమైన ఈ మాఘ పౌర్ణమి తిథి రోజున మీరు మర్చిపోకుండా గుమ్మానికి ఈ పువ్వు కడితే చాలు, జీవితాంతం మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకు కావలసినంత ధనం వస్తుంది. కష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. మీకున్న సమస్యలు పోతాయి, బాధలు ఉండవు, ధనం దూసుకు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనద్వారాలు తెరుచుకుంటాయి, మీ సంపాదన పెరిగే మార్గాలు తెలుస్తాయి. ఈ మాఘ పౌర్ణమి రోజు ఈ పువ్వును గుమ్మానికి కట్టడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత చక్కటి ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు గుమ్మానికి ఏ పువ్వుని కట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ video లో వివరంగా తెలుసుకుందాం. ఈ మాఘ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈరోజు ప్రత్యేకంగా బియ్యాన్ని దానం చేస్తే మీ జాతకం మారిపోతుంది, మీకున్న దరిద్రాలు దోషాలు తొలగిపోతాయి, తిండికి బట్టకు లోటు అనేది రాదు. కనుక ఈ పౌర్ణమి రోజున బియ్యం దానం చెయ్యండి. ఎవరికి దానం చెయ్యాలి అంటే మీ ఇంటి దగ్గరలో పేదవారు ఉంటారు కదా, అంటే తినడానికి కూడా తిండి లేక బాధపడేవారు ఉంటారు కదా, అలాంటి వారికి మంచి బియ్యాన్ని దానంగా ఇవ్వండి. మీ స్తోమతను బట్టి ఒక కేజీ లేదా రెండు కేజీలు లేదా ఐదు కేజీలు మీరు ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి. పురుగులు పట్టిన బియ్యం, పనికిరాని బియ్యం కాకుండా వాళ్ళు తినగలిగే బియ్యాన్ని ఇవ్వండి చాలు. ఇలా ఈరోజు బియ్యాన్ని దానం చేస్తే మీకు ఆర్థిక పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి, మీకున్న జాతక దోషాలు తొలగిపోతాయి, మీ జాతకం మారిపోతుంది. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజు ఎవరికి కూడా ఎండు మిరపకాయలను, చింతపండును ఫ్రీగా ఇవ్వకండి. అప్పుగా అడిగినా, చేతి బదులుగా అడిగినా ఈరోజు ఎండు మిరపకాయలను ఎవ్వరికీ ఇవ్వవద్దు. ఇలా చేస్తే ఇంట్లోని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, మీకు లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యం హరించుకుపోతుంది. కనుక ఈ మాఘ పౌర్ణమి రోజు ఎండు మిరపకాయలను, చింతపండును మీ చేతితో ఎవ్వరికీ ఇవ్వవద్దు. కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకోవద్దు. ఈ మాఘ పౌర్ణమి రోజున గుమ్మానికి ఒక ప్రత్యేకమైన పువ్వును కడితే చాలు, మీకున్న కష్టాలు అన్నీ కూడా పోతాయి, ధన సమస్యలన్నీ కూడా పోయి ఇంట్లో ధనవర్షం కురుస్తుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈ పువ్వును ఇంటి గుమ్మానికి కట్టడం వలన ఇంట్లోని చెడు అంతా కూడా పోతుంది, మంచి అనేది వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఏ పువ్వుని ఈ మాఘ పౌర్ణమి రోజు గుమ్మానికి కట్టాలి అంటే బంతి పువ్వులు కట్టాలి. అవును, బంతి పువ్వులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. బంతి పూలకు మన కష్టాలను, దరిద్రాలను, బాధలను తొలగించే శక్తి ఉంది, మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు గంటల లోపు ఎప్పుడైనా సరే మూడు బంతి పూలను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో వేయండి.
పసుపు రంగులో ఉండేటటువంటి బంతిపూలను తీసుకోండి. కార బంతిపూలు కాదు, మూడు బంతిపూలు తీసుకొని వాటిని ఒక ఎర్రని క్లాత్లో వేయండి. అంటే ఒక ఎర్రటి జాకెట్ ముక్కను తీసుకొని ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఇలా బంతిపూలు వేసిన తర్వాత ఆ పూల మీద ఒక స్పూన్ అంతా పసుపును చల్లండి. అలా పసుపును చల్లడం వలన ఆ బంతి పూలకు మరిన్ని అద్భుత శక్తులు వస్తాయి. అలాగే ఒక అర స్పూన్ ధనియాలు కూడా వేయండి. ధనియాలు కూడా చాలా శక్తివంతమైనవి. ధనియాలంటే లక్ష్మీదేవికి మహాప్రీతి. ధనియాలకు మన జాతకాలను మార్చేసే శక్తులు ఉన్నాయి. మన కష్టాలను, సమస్యలను, దరిద్రాలను తొలగించే శక్తులు ఉన్నాయి. అందుకే పరిహార శాస్త్రంలో ధనియాలకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. కాబట్టి ఆ వస్త్రంలో ధనియాలను వేయండి. ఆ పైన కొంచెం పచ్చకర్పూరం కూడా వేయండి. మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరాన్ని కూడా వేయవచ్చు. కర్పూరం కూడా మంగళకరమైన పవిత్రమైన పదార్థం. కర్పూరంతో ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. కనుక కర్పూరం కూడా వేసేసి తరువాత వీటన్నింటినీ కూడా ఒక మూటలా కట్టేయండి. అది ఒక చిన్న మూటలా అవుతుంది. దాన్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి సింహద్వారానికి, అంటే ప్రధాన మెయిన్ డోర్కి పైన కట్టుకోండి. అలా కట్టుకోవడం వలన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇంట్లోని చెడు అంతా కూడా బయటకు పోతుంది. మీ ఇంట్లోని కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలు పోతాయి. ధనలాభం కలుగుతుంది. దుష్టశక్తుల బాధలు పోతాయి. నరదృష్టి, నరఘోష కూడా తొలగిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాఘ పౌర్ణమి రోజు గుమ్మానికి ఈ మూటను కట్టుకోండి. కొంతమంది గుమ్మం ముందు స్ఫటిక, కలబంద, గుమ్మడికాయ కట్టి ఉంటారు. అలా గుమ్మం పైన ఆల్రెడీ ఏదో ఒకటి కట్టిన వారు ఈ మూట కూడా కడితే బాగోదు అని అనుకునేవారు ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటికి రాగానే ఏ కిటికీ అయితే కనిపిస్తుందో ఆ కిటికీకి బయట వైపు కట్టుకోండి. అది కూడా కుదరని వారు ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయట గేటుకు అయినా సరే కట్టుకోవచ్చు. ఈ మాఘ పౌర్ణమి రోజు ఇలా బంతిపూలను మూట కట్టి ఆ మూటను గుమ్మానికి కడితే జీవితాంతం మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మరి ఇలా కట్టిన మూట ఎప్పుడు తీయాలి అంటే మూడు నెలల తర్వాత తీయాలి. తీసి దానిలోని పూలను, ధనియాలను, కర్పూరాన్ని ఏదైనా ఒక పచ్చని చెట్టు మొదట్లో పడేయండి. లేదంటే ఆ మూట మొత్తాన్ని తీసుకుని వెళ్ళి పారే నదిలో వేయండి. ఇలా ప్రతి మూడు నెలలకు ఒకసారి పౌర్ణమి రోజు సేమ్ ఇలాగే ఈ పరిహారం చేసుకుని మళ్ళీ మూట కట్టుకోండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీకు కష్టాలు అనేవి రానే రావు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున ఈ పువ్వును గుమ్మానికి కట్టుకోండి. తద్వారా మీకున్న సకల దరిద్రాలను తొలగించుకొని సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా హాయిగా జీవించండి. ఈ మాఘ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. రాత్రి సమయంలో పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలో ఎవరైనా సరే సింహద్వారానికి ఎడమవైపున దీపాన్ని వెలిగించాలి. లేదా సింహద్వారానికి ఎడమవైపున డోర్ పక్కన ఒక రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం, ఒక రూపాయి కాయిన్, ఒక ఎర్ర గులాబీ పువ్వు ఇవన్నీ కూడా ఆ చెంబులో వెయ్యాలి. ఇవన్నీ వేసి ఆ రాగి చెంబును సింహద్వారం అంటే మెయిన్ డోర్ పక్కన ఎడమ వైపున పెట్టాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీకున్న కష్టాలు తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా మీరు బాగుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కనుక ఈ మాఘ పౌర్ణమి రోజు మేము చెప్పిన విధంగా రాగు చెంబుని మీ డోర్ పక్కన పెట్టండి. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పక కలుగుతుంది. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక పదార్థం తింటే మీ ఇల్లు దినదినాభివృద్ధి జరుగుతుంది. మీ ఇల్లు సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అన్నా, మీ ఇల్లు దినదినాభివృద్ధి జరగాలి అన్నా ఏ పరిహారం చెయ్యాలి అంటే ఒక బౌల్లోకి పెరుగును తీసుకోవాలి. ఆ పెరుగులో కొద్దిగా చక్కెరను కలపాలి. చక్కెరను కలిపిన తర్వాత దాన్ని మీ ఇష్ట దైవం యొక్క ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. తర్వాత మీ యొక్క సమస్యలను చెప్పుకోండి.
మీ చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీ చుట్టూ ఉండేటటువంటి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ తర్వాత ఆ పెరుగును తీసుకుని ఇంట్లో ఉండే అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. పెరుగు అనేది ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండాలి అని శాస్త్రం చెబుతుంది. పెరుగు అనేది చాలా శక్తివంతమైనటువంటి పదార్థం. పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఇంట్లో పెరుగు ఉండడం వల్ల మీ ఇల్లు అనేది ఎప్పుడూ కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే సంపద పెరుగుతూ ఉంటుందని శాస్త్ర వచనం. కనుక పెరుగు అనేది చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది కూడా. పంచామృతాలలో పెరుగు కూడా ఒకటి. కనుక ఈ మాఘ పౌర్ణమి రోజు ఇలా పెరుగుతో ఈ పరిహారం చెయ్యండి. తద్వారా మంచి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా నల్లటి వస్త్రాలను అస్సలు ధరించకూడదు. అలాగే ఈరోజు నలుపు రంగులో ఉండేటటువంటి నూనెకు సంబంధించిన వస్తువులు కానీ చీపురుని కానీ ఈరోజు కొని తెచ్చుకోకూడదు. ఈ మాఘ పౌర్ణమి రోజున కళ్ళు ఉప్పును కానీ, పచ్చ కర్పూరం కానీ, యాలకులు కానీ, బెల్లం కానీ, తెల్ల మినపగుళ్ళు కానీ కొని తెచ్చుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజున మూగ జీవాలను హింసించకూడదు. ఈ పౌర్ణమి రోజున మూగ జీవాలకి ఆహారాన్ని ఇవ్వడం వలన మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఎవరినైనా తిట్టడం, కొట్టడం, శాపనార్థాలు పెట్టడం, ఇంట్లోని స్త్రీలు ఏడవడం, తలను విరబూసుకొని తిరగడం ఇలాంటి పనులు కూడా అస్సలు చెయ్యకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి ఈ మాఘ పౌర్ణమి రోజున భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనల్ని చక్కగా అభివృద్ధి చేస్తుంది. అందుకే తలను విరబూసుకుని తిరగడం, అలాగే గుమ్మంపై కూర్చోవడం, ఇంటిని చిందరవందరగా ఎక్కడ పడితే అక్కడ సామాన్లు వేసేసి ఉంచడం ఇటువంటివి చెయ్యకూడదు. ఈ మాఘ పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో శని ఎక్కువగా పెరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుపు లేదా పసుపు వస్త్రాలను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజున దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. తద్వారా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. దీనికి తోడు ఒక పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టినా కూడా జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. అపారమైన పుణ్యఫలం సిద్ధిస్తుంది. కోటి జన్మల ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధి కూడా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఎటువంటి చెడు పనులు చేయకుండా మేము చెప్పిన చిన్న చిన్న పరిహారాలు అలాగే మంచి పనులు ఆచరించుకోండి. తద్వారా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఎటువంటి కష్టాలు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.